Welcome to I B T V. Nellore నగరంలోని స్టోన్ హౌస్పేటలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరగనున్నాయి. ఆలయ చైర్మన్ కోట గురుబ్రహ్మం తెలిపారు. ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ మూడు వరకు జరిగే ఉత్సవాల్లో ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక అలంకారాలు చేయనున్నారు. ఇరవై రెండవ తేదీ ఉదయం ఏడు గంటలకు పెన్నా నది నుండి వెయ్యిన్ని ఎనిమిది మహిళలచే కలశాలతో ఊరేగింపుగా బయలుదేరి దేవస్థానంలో అభిషేకం నిర్వహించనున్నారు. కాత్యాయని అలంకారంతో ప్రారంభమై భవానీ, బాల త్రిపుర సుందరి, అన్నపూర్ణ, రాజరాజేశ్వరి, ధనలక్ష్మి, సరస్వతి, దుర్గాదేవి అలంకారాలతో అమ్మవారు భక్తులకు దర్శనమివ్వనున్నారు.
శ్రీ కన్యకా పరమేశ్వర దేవస్థానం థామస్పేట దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు ఇరవై రెండో తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై రెండు ఇరవై రెండు నుంచి అక్టోబర్ మూడో తారీఖు వరకు అత్యంత వైభవంగా జరుగును. అమ్మవారికి మొదటి రోజు కలశ స్థాపన ఉదయం ఆరున్నరకి కలశ స్థాపన అంగ అంగడి గుడి యందు కలశ స్థాపన చేసుకుని అక్కడి నుంచి ఊరేగింపుగా వెయ్యి ఎనిమిది కలశాలతోటి వెయ్యి ఎనిమిది మహిళలతోటి వచ్చి అమ్మవారికి అమ్మవారికి దర్ప దర్పాభిషేకం జరుగుతుంది. అమ్మవారి దగ్గర దర్పాభిషేకం అంటే అద్దం పెట్టి అద్దం మీద ప్రతి ఒక్క భక్తులకి అవకాశం ఇస్తాం. మహిళలకి అభిషేకం చేసిన తర్వాత వాళ్ళకి కుబేర డాలర్ వెండి డాలర్ ఇస్తాము. ఆ రోజు ఉభయ ప్రతిరోజు ఉభయాలు ఉంటాయి. సాయంకాలం విశేషమైన అలంకారాలు, విశేషమైన పూజలు జరుగుతాయి. ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకి గుడి తీసేసి ఉంటుంది. భక్తులు తిరిగే వాళ్ళు వచ్చి ప్రశ్నలు చేసుకుని వచ్చును. సాయంకాలం తిరగడానికి వీలు కాదు కాబట్టి ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ప్రతి ఒక్క భక్తులు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ప్రశ్నలు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నాము. ప్రతి ఒక్కరు ప్రశ్నలు చేయవలసిందిగా కోరుచున్నాము. ప్రతి ఒక్కరండి ఈ యొక్క విశేషమైన సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి, విశేషంగా ఉంటాయి. ఈ యొక్క కార్యక్రమానికి అందరూ భక్తులందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
నా పేరు కోట గురుబ్రహ్మం, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి చైర్మన్ని. ఈ నెల ఇరవై రెండో తారీఖు నుండి వచ్చే నెల మూడో తారీఖు వరకు దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇరవై రెండో తారీఖున నూట ఎనిమిది కలశాలతోటి రంగనాయక స్వామి దేవస్థానం నుంచి వెయ్యి ఎనిమిది కలశాలతోటి ఎర్రచీర కట్టుకొని మహిళలందరూ కూడా ఊరేగింపుగా పినాకిని నదీ తీరం నుంచి రంగనాయలపేటలో నుండి ఇక్కడ వరకు అక్కడి నుంచి తీర్థం తీసుకొచ్చి ఆ తీర్థంతో అమ్మవారికి అభిషేకం చేయబడుతుంది. ఆ కలశాలు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి యొక్క వెండి ప్రతిమను అమ్మవారి దగ్గర పూజ చేసినటువంటిది ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వబడుతుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఆ రోజు ఎక్కువ మందిగా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికి కూడా మనవి చేస్తున్నాము. అట్లాగే ఇరవై రెండో తారీఖున సాయంత్రం ఆరు గంటలకి కాత్యాయని అలంకారం ఉంటుంది. దానికి ఉభయకర్తలుగా శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం వారే వ్యవహరిస్తారు. అట్లాగే ఇరవై మూడో తారీఖు మంగళవారం సాయంత్రం ఆరు గంటలకి శ్రీ భవానీ అలంకారము, మూలవర్లకి కుబేర కుంకుమ అలంకారం జరుగుతూ ఉంది. దానికి ఉభయకర్తలుగా కొలి కొలిపేకల సురేష్ బాబు, ధర్మపత్రి సుహారిక వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. అట్లాగే ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై ఐదు బుధవారము శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకారము, మూలవర్లకు చందన అలంకారం జరుగుతుంది. దానికి చేగు షణ్ముఖరావు, శ్రీమతి వాణిగారుల కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. అట్లాగే ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఐదు గురువారము అన్నపూర్ణ అలంకారము, మూలవర్లకు స్వీట్స్తో అలంకారము, దానికి Shri Venkata Prasad brand boil rice mill Shrimati వే శ్రీ వేముల ప్రసాద్ అండ్ శ్రీమతి సుజాత వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా కూడా వ్యవహరిస్తారు. అలాగే ఇరవై ఆరు తొమ్మిది ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకి శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, మూలవర్లకి లక్ష గాజులతోటి అలంకారం కూడా జరుగుతూ ఉంది. దానికి ఉభయకర్తలుగా శ్రీ కోట సూర్యనారాయణ, శ్రీమతి లక్ష్మీ కుమార్ గారు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. అట్లాగే ఇరవై ఏడు తొమ్మిది ఇరవై ఐదున శనివారం సాయంత్రం ఆరు గంటలకు గాయత్రి అలంకారము, మూలవర్లకి ముత్యాల చీరతో అలంకారము, పూలంగి సేవ ఉంటుంది. దానికి ఉభయకర్తలుగా శ్రీ ఏల్సూరి శ్రీనివాసరావు, శ్రీమతి లక్ష్మీకుమారి, అట్లాగే కొనగళ్ల శ్రీనివాసులు, శ్రీమతి సుభాషిణి గారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. తర్వాత ఇరవై ఎనిమిది తొమ్మిది ఇరవై ఐదు ఆదివారము శ్రీ ధనలక్ష్మి అలంకారం ఉంటుంది. మూలవర్లకి తామర పూలతోటి అలంకారం ఉంటుంది. దానికి ఉభయకర్తలుగా అనుమాలశెట్టి హరగోపాలు, శ్రీమతి శైలజా కుమారి గారు, అట్లాగే పెసల నాగేశ్వరరావు, శ్రీమతి సుభాషిణి గారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. అట్లా ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై ఐదు సోమవారం శ్రీ సరస్వతి అలంకారం ఉంటుంది. మూలవర్లకి పుస్తకాలు, పెన్నులతోటి అలంకారం జరుగుతూ ఉంది. దానికి ఉభయకర్తలుగా మునగా వెంకటేశ్వర్లు, శ్రీమతి లక్ష్మీకుమారి గారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. అలాగే ముప్పై తొమ్మిది ఇరవై ఐదు మంగళవారం సాయంత్రం ఆరు గంటలకు దుర్గాదేవి అలంకారము, దుర్గాష్టమి కుంభం పోయిట మూలవర్లకు కుంకుమతో అలంకారం ఉంటుంది. దానికి ఉభయకర్తలుగా డాక్టర్ కొలపర్తి సుబ్రహ్మణ్యం, శ్రీమతి సీతాలక్ష్మి గారు, అట్లాగే అనుమాలశెట్టి కిషోరు, శ్రీమతి వాణి గారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. తర్వాత ఒకటి పది ఇరవై ఐదు బుధవారము మహానవమి ఉదయం తొమ్మిది గంటలకు కన్య పూజ కార్యక్రమం ఉంటుంది.
స్వర్గీయ శ్రీమతి స్వర్గీయ తిరువీధి వెంకటరత్నం ధర్మపత్ని వెంకట సుబ్బమ్మ గారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. తర్వాత సాయంత్రము ఆరు గంటలకి గజలక్ష్మి అలంకారం ఉంటుంది. అదే రోజు దానికి పత్తి లక్ష్మీనారాయణ గారు, వారి ధర్మపత్ని సత్యవతి, వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా ఉంటారు. తర్వాత రెండు పది ఇరవై ఐదు గురువారము విజయదశమి సాయంత్రం ఐదున్నరకి శమీ పూజ కార్యక్రమం ఉంటుంది. స్వర్గీయ లేట్ స్వర్గీయ ఓలేటి మాణిక్యమ్మ గారి శాశ్వత ఉభయము, వారి మనవడు ఓలేటి రాధాకృష్ణయ్య, శ్రీమతి సుశీల వారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. సాయంత్రం ఆరు గంటలకి మూలవర్లకు పూలంగి సేవ ఉంటుంది. దానికి కొనగళ్ళ సత్యనారాయణ, శ్రీమతి సంతోష్ కుమారి వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. అట్లాగే శ్రీ సరావు కాంతారావు, శ్రీమతి రజని వారు కూడా ఉభయకర్తలుగా అదే రోజు దానికి వ్యవహరిస్తారు. అట్లాగే సాయంత్రం ఏడు గంటలకి నగరోత్సవం ఉంటుంది. ఆ నగరోత్సవం మన కన్యకా పరమేశ్వరి దేవస్థానం తరఫునే ఉంటుంది. మన కన్యకా పరమేశ్వరి దేవస్థానమే ఆ రోజు ఉభయకర్తలము. మూడు పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము ఆ రోజు వసంతోత్సవం ఉంటుంది ఉదయం పది గంటలకి. దానికి పేరకం సోమయ్య జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీనివాసరావు, సుధారాణి, వసుధారాణి వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. అదే సాయంత్రం ఆరు గంటలకు దర్బార్ అలంకారం ఉంటుంది. మూలవలకు మల్లెపూలతోటి అలంకారం జరుగుతుంది. దానికి ఉభయకర్తలుగా the Aryavysya Bullion Merchants and Pawn Brokers Association వారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా ఈసారి రంగరంగ వైభవంగా జరుగుతాయి. గతంలో కన్నా చాలా మిన్నగా ఉంటుంది. డైలీ అంటే ఫ్రెష్ పూలతోటి గుడి అంతా కూడా అలంకరణ జరుగుతుంది. ఏ రోజుకి ఆ రోజు అలంకరణ మారిపోతుంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారి యొక్క పది రోజులు కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలు పాత్రలు కావాల్సిందిగా అందరికీ కూడా మనవి చేస్తున్నాము. జై వాసవి.
జై జై వాసవి. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, నెల్లూరు. నా పేరు సేవు షణ్ముఖరావు, కార్యనిర్వాహక అధ్యక్షుడిని. భక్తులందరికీ, నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి అమ్మవారి భక్తులందరికీ కూడా మీ ద్వారా ఈ యొక్క విజయదశమి శరన్నవరాత్రుల ఉత్సవాల గురించి తెలియజేసుకున్నట్టుకు గాను ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్లో అమ్మవారికి జరిగేటువంటి పన్నెండు రోజుల ప్రోగ్రాం కూడా మీ అందరికీ వివరిస్తున్నాం. మరి మొట్టమొదటి రోజున ఈసారి ప్రతి సంవత్సరము పదకొండు రోజులే జరిగే ప్రోగ్రాము ఈసారి తిథుల ప్రకారం ఇంకో రోజు ఎగస్ట్రా వచ్చింది. మామూలుగా తిథుల ప్రకారం అయితే పది రోజులు వస్తుంది. ఈరోజు తిథి తిథుల ప్రకారం ఇంకో రోజు ఎక్స్ట్రా వచ్చింది, పదకొండో రోజు వచ్చింది. అందువల్ల ఆ పదకొండో రోజు వచ్చే ఉభయాన్ని దేవస్థానం వారే ఈ యొక్క ఉభయాన్ని నిర్వర్తిస్తున్నారు, దేవస్థానం కమిటీ, దేవస్థానం తరపున. అలాగే ఆ రోజు ఉదయాన్నే ఏడు గంటల ముప్పై నిమిషాలకి ఇరవై రెండవ తేదీ ఉదయం రంగనాయలపేట దేవస్థానం నుంచి నూట వెయ్యిన్ని ఎనిమిది మంది మహిళలు అందరూ ఒకే యూనిఫామ్ ఎర్ర చీరతో కట్టుకొని రంగనాయలపేట దేవస్థానం నుంచి వెయ్యిన్ని ఎనిమిది కలశాలు తీసుకొని బ్యాండ్ మాలం రథం, వెండి రథం మీద అమ్మవారిని ఉత్సవం ద్వారా ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. ఆ యొక్క కలశాలన్నీ కూడా వెయ్యిన్ని ఎనిమిది కలశాలన్నిటితో కూడా అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే రోజువారీ ప్రోగ్రాం మా చైర్మన్ గారు ఇప్పుడు మీకు అందరికి కూడా వివరించారు. ప్రత్యేకంగా ఏంటంటే ఈ యొక్క కన్యకా పరమేశ్వర దేవస్థానంలో మిగతా దేవస్థానాలకు అన్నిటికి కూడా మించి ప్రత్యేకమైన కార్యక్రమం ఏంటంటే కన్య పూజ. ఏ దేవస్థానంలో కూడా కన్య పూజలు ఉండవు. మా యొక్క అమ్మవారి దేవస్థానంలోనే ఈ యొక్క కన్య పూజ కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కన్య పూజ కార్యక్రమంలో ఉదయం కన్యగా ఎవరైతే కూర్చోబెడతారో వాళ్ళని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మాయిని ఊరేగింపుగా తీసుకొని వచ్చి ఆ రోజు పూజ కన్య పూజ కార్యక్రమం హోమాలంతా కూడా జరుగుతాయి. అమ్మవారికి శాంతి హోమం కూడా జరుగుతుంది. అందువల్ల ఆ రోజు కన్య పూజ కార్యక్రమం మా కన్యకా పరమేశ్వర దేవస్థానంలో ప్రత్యేకమైన పూజ, ప్రత్యేకమైన ఉభయం. అలాగే ఈసారి ప్రతి సంవ ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ పెన్నా నది తీరం నుంచి వచ్చే వాళ్ళకి పోయిన సంవత్సరం అమ్మవారి యొక్క ప్రతిమను ఇవ్వడం జరిగింది, వెండికి ప్రతిమను. ఈసారి మార్చాం, దాన్ని కుబేర ప్రతిమ. అమ్మవారికి సంబంధించి ఈ వెయ్యిన్ని ఎనిమిది మంది ఎవరైతే కలశాలు తీసుకొని వస్తారో ఆ తీసుకొచ్చిన వెయ్యిన్ని ఎనిమిది మందికి కుబేర ప్రతిమ ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి ఆ యొక్క కలశాన్ని తీసుకొచ్చి అభిషేకం చేసుకుని ఆ ప్రతిమను పొందవలసిందిగా కోరుతున్నాము. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మరీ మరీ కోరుకుంటూ, తర్వాత ఈ యొక్క మన అమ్మవారి గుడిలో ప్రతిరోజు కూడా ఉదయాన్నే ఖడ్గమాల పూజ జరుగుతుంది.
నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి ఖడ్గమాల పూజ జరుగుతుంది. ఈ యొక్క ఖడ్గమాల పూజకి ఆరు వందల రూపాయలు దేవస్థానానికి రుసుము చెల్లించి ఈ యొక్క కార్యక్రమాన్ని మన దేవస్థానం పంతులు గారు శివయ్య గారి ద్వారా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ ఆరు వందల రూపాయలు కట్టిన ప్రతి భక్తుడికి ఈ ప్రతిభను అమ్మవారి దేవస్థానం తరఫున అమ్మవారి యొక్క ఉండే బొమ్మ, అమ్మవారి పాదాలు ఈ రెండు కూడా భక్తులందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ పన్నెండు ఈ పదకొండు రోజులు కూడా అమ్మవారికి కలిసి ప్రతిరోజు చేసిన పూజతోటే ఆఖరా రోజు అమ్మవారికి కలిసి పూజ జరుగుతుందన్నమాట. సంవత్సరానికి ఒక్కరోజే అమ్మవారి యొక్క అభిషేకం జరుగుతుంది. ఈ అభిషేకం భక్తులందరూ చూసేది సంవత్సరం మొత్తం మీద ఒక్కరోజే. ఆ ఒక్కరోజే కలిసి అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. ఆ అభిషేకానికి విజయదశమి రోజున ఆ విజయదశమి రోజున ప్రత్యేకమైన పూజ అది. ఈ యొక్క పూజకి పాల్గొన్నప్పుడు ఉదయాన్నే సహస్రనామం కలిస కలిస పూజ. ఈ కలిసి పూజలో పాల్గొన్న వారికి ఆరు వందల రూపాయల రూపాయలు అమ్మవారి దేవస్థానం నందు కట్టి రసీదు పొందుతున్నారు. పొంది ఈ రసీదు పొందిన వారు అందరూ కూడా ఈ అమ్మవారి బొమ్మని, ఈ యొక్క పాదాలని వారందరూ కూడా ఆరు వందలు కట్టిన అభిషేకాన్ని కట్టిన వాళ్ళకు కూడా అమ్మవారి దేవస్థానం తరఫున ఇవ్వడం జరుగుతుంది.